అడ్డుపడి పరిష్కారాన్ని చెప్పి క్షేమస్థలానికి నడిపించిన దేవుడే ఈ రోజు కూడా నీతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. అదే పంధా కొనసాగించకు, అదే నిరాశలో కొనసాగు, అదే స్పిరిచువల్గా లో స్టేటస్ని కొనసాగించకు. ఓ ఒంటరితనంలో వెళ్ళిపోక, నీకు సహవాసం కావాలి, నువ్వు వెనక్కి రావాలి, అబ్రహాము గుడారముకు రావాలి. అక్కడ వందలాది మంది సైనికులు తయారవుతున్నారు, అక్కడ ప్రార్థనలు జరుగుతున్నాయి, అక్కడ ఉపదేశ క్రమాలు ఉన్నాయి, అక్కడ తర్ఫీదు ఉంది, అక్కడ దర్శనం ఉంది, అక్కడ రాబోతున్న యుద్ధముల కొరకై సిద్ధపరుస్తున్న వ్యవహారం ఉంది. నువ్వు తిరిగి గుడారములోకి వచ్చాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నువ్వు ఎడారి జీవితాన్ని కంటిన్యూ చేయడానికి వీల్లేదు. అదే రూట్లో బట్టి వెళ్ళొద్దుక, నువ్వు వెనక్కి రావాలి, వెనక్కి రావాలి. నా వల్ల కాదు, నేను జనంలో ఉండలేను, నేను అందరినీ ఫేస్ చేయలేను. I'm not in a position to mingle with people. Let me be alone all the time.